నమస్కారం మిత్రులారా, నా పేరు Veera Raghavaiah. ఈ వీడియోలో నేటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలైనటువంటి ఈ యుక్త వయసు, ప్రేమ, పెళ్ళిళ్ళు, ఆ తర్వాత పిల్లల కనడం, ఈ స్టేజెస్లో ఉన్నటువంటి భారతదేశంలో ఫేస్ చేస్తున్నటువంటి తీవ్రమైన సమస్యలు, వాటికి అత్యుత్తమమైన పరిష్కారాలు సూచించాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. కంటెంట్ చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఇప్పుడు జంతువుల్లో యుక్త వయసుకి రావడంతో అవి సంతానాన్ని కంటాయి. సో వాటికి శారీరకంగా యుక్త వయసు వచ్చిన తర్వాత మానసిక మెచ్యూరిటీ కూడా ఒకేసారి వస్తుంది. ఒక్క మనుషుల్లో మాత్రమే పదమూడు పదిహేను ఏళ్ళకి శారీరక మెచ్యూరిటీ వస్తుంది. కానీ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వరకు కూడా మా పిల్లలు ఇంకా మెచ్యూరిటీ రాలేదు, మ్యారేజ్కి రెడీగా లేరు, ముప్పై ఏళ్ళు వచ్చినా మెచ్యూరిటీ రాలేదు అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాం. ఎందుకంటే ప్రకృతి ఎప్పుడూ శారీరక మెచ్యూరిటీ ఇచ్చిందంటే మానసిక మెచ్యూరిటీ కూడా ఇచ్చే ఉంటుంది. అలా లేదంటే మన బాడీ అలా డిజైన్ కాదు కదా ప్రకృతిలో. అంటే మనం ప్రకృతి విరుద్ధంగా జీవిస్తున్నాం కాబట్టి పది పదిహేను ఏళ్ళకి పిల్లలకి తెలియాల్సిన విషయాలు తెలియటం లేదు, అంతే తప్ప వాస్తవానికి వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంటుంది ప్రకృతిని అర్థం చేసుకోవడానికి, తోటి మనుషులను అర్థం చేసుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి కూడా సరిపడనంత మానసిక మెచ్యూరిటీ పదిహేను పదహారు సంవత్సరాలకి మనుషులకి వస్తుంది వస్తుంది కాబట్టి వాళ్ళకి శారీరకంగా పరిపక్వత వస్తుంది. అంటే మనం వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు చెప్పడం లేదు అని అర్థం. అంటే తోటి వాళ్ళతో ఎలా మెలగాలి, తల్లిదండ్రులతో ఎలా మెలగాలి, స్నేహితులతో ఎలా మెలగాలి, ఒక అబ్బాయి అమ్మాయితో ఎలా మెలగాలి, అమ్మాయి అబ్బాయితో ఎలా ఉండాలి, అబ్బాయి అమ్మాయిలతో ఎలా ఉండాలి, బయట ప్రపంచం ఎలా ఉంటుంది, మనుషులు ఎన్ని విధాలుగా మోసం చేస్తారు, పెళ్ళంటే ఏమిటి, అత్తమామలంటే ఎవరు, పిల్లల్ని ఎందుకు కనాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఇటువంటి విషయాలన్నీ అసలు చెప్పకపోతే మెచ్యూరిటీ ముప్పై ఏళ్ళు కాదు కదా నలభై ఏళ్లకు కూడా రాదు. చెప్పారనుకోండి పదిహేను సంవత్సరాలకి మెచ్యూరిటీ వచ్చేస్తుంది. సో అది తల్లిదండ్రుల బాధ్యత, మెచ్యూరిటీ వచ్చేలా చూసుకోవడం అనేది. ఓకే, ఇప్పుడు మెచ్యూరిటీ గురించి మాట్లాడుకుందాం. ఓకే, వచ్చింది, యుక్త వయసు వచ్చింది. మరి ఆడ మగ మన చట్టం ప్రకారం ఎప్పుడు కలవచ్చు అంటే పద్దెనిమిది సంవత్సరాలని ఏజ్ ఆఫ్ consent గా భారత ప్రభుత్వం నిర్ణయించింది. కొన్ని దేశాల్లో అయితే ఏజ్ ఆఫ్ consent పదమూడు కూడా ఉంది. జపాన్ లాంటి దేశాల్లో ఏజ్ ఆఫ్ consent అంటే తల్లిదండ్రుల అనుమతితో ప్రమేయం లేకుండా యుక్త వయసుకు వచ్చిన యువత ఒకరితో ఒకరు శారీరక సంబంధాన్ని పదమూడు సంవత్సరాల నుంచి కూడా కలిగి ఉండవచ్చు కొన్ని దేశాలు. మన దేశంలో ఆ ఏజ్ లిమిట్, పర్మిషన్ లిమిట్ పద్దెనిమిది సంవత్సరాలు. మినిమం పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు తమకు ఇష్టమైన యువత యువకులు వాళ్ళతో కలిసి ఉండవచ్చు శారీరకంగా.
దీంట్లో ఉండే లీగల్ ఇష్యూస్ గురించి తర్వాత ప్రస్తావిస్తాను, దీంట్లో ఉండే సమస్యల గురించి. ముందు అసలు ఈ కాలేజీ వయసులో ఈ ప్రేమ వ్యవహారాలు అనేవి ఒకటి నడుస్తాయి కదా, దాని గురించి ప్రస్తావిస్తాను. ఒకటి, ఎప్పుడైతే పిల్లలు లేదంటే యువత ప్రేమ అని ప్రస్తావిస్తున్నారో వాళ్ళు ఆకర్షణ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రేమించడం అంటే ప్రేమించడం ఒక అబ్బాయి వేరే అబ్బాయిని కూడా ప్రేమించవచ్చు, స్నేహితుల్ని ప్రేమించవచ్చు, దేశాన్ని ప్రేమించవచ్చు, జంతువుల్ని ప్రేమించవచ్చు కదా. ప్రేమ అంటే వేరే వాళ్ళ ఆనందాన్ని ఆస్వాదించడం. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్నాను, నేను ఒక క్రికెట్ మ్యాచ్లో విన్ అయ్యాను, నేను సుఖపడతాను, ఆనందాన్ని అనుభవిస్తాను, విన్ అయ్యాను కాబట్టి. నా స్నేహితుడు ఉన్నాడు, నన్ను నేనంటే బాగా ఇష్టపడేవాడు, నా మ్యాచ్ని వాడు కూడా ఆస్వాదిస్తాడు, నా ఆనందాన్ని. సో ఈ ప్రేమ అనేది నథింగ్ బట్ వేరే వాళ్ళ ద్వారా సుఖాన్ని ఆస్వాదించడం, వేరే వాళ్ళ ఆనందాన్ని మన ఆనందంగా చూడడం, వేరే వాళ్ళ మనసుని మన మనసు ద్వారా చూసి ఆనందించడం. అది కేవలం లౌకిక సుఖమే. ఏ విధంగా అయితే ఒక క్రికెట్ మ్యాచ్లో విన్ అవ్వడం, లేదంటే ఒక మంచి జాబ్ రావడం, లేదంటే ఇటువంటివన్నీ లౌకిక ఆనందాలు నాకు సుఖాన్ని కలిగిస్తున్నాయో, ప్రేమ ద్వారా కూడా అవే ఆనందాన్ని వేరే వ్యక్తి పొందుతున్నాడు కాబట్టి అవి కూడా సాధారణమైనటువంటి లౌకిక సుఖాలే. ప్రేమ అనేది అలౌకికమైనది, అత్యద్భు అత్యద్భుతమైనది, విచిత్రమైనది కాదు. ఎందుకంటే సినిమాలో ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే ప్రేమ అంటే అదేదో దివ్యమైన వస్తువులాగా అనుకుంటారు, కాదు, అది సాధారణమైన వస్తువే. అదేవిధంగా శారీరక కోరిక అంటే యుక్త వయసుకు వచ్చిన అబ్బాయి అమ్మాయిల మధ్య పుట్టే శారీరకమైన కోరిక కూడా సాధారణమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికే. సో ఇది ఏ విధంగా అయితే ప్రేమ ద్వారా సుఖాలని కోరుకుంటున్నారో అటువంటి సుఖమే. కాబట్టి ఇందులో ఏది చులకన కాదు, ఏది గొప్ప కాదు. సో ఇప్పుడు యుక్త వయసులో పిల్లలు కనుక, యువత కనుక మా మధ్య ప్రేమ పుట్టింది అని చెప్పారంటే నైంటీ నైన్ పర్సెంట్ అది శారీరక ఆకర్షణతో కూడిన ప్రేమ కూడా అయి ఉండొచ్చు, కొంతవరకు ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే జనరల్గా ప్రేమ లేని వాళ్ళని శారీరకంగా అట్రాక్షన్ కూడా పెద్దగా ఉండదు. సో రెండూ కలిసి ఉండొచ్చు, తప్పు కాదు. ఇటు శారీరక ఆకర్షణ కానీ అటు ప్రేమ కానీ రెండు తప్పు కాదు. కాకపోతే వీటికి అంతస్తు అనేది ఉంటుంది. ఎందుకంటే నేను ఒక సుఖాన్ని కోరుకున్నప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్లో విన్ అయ్యాను, లేదా ఇంకోటి ఏదో లౌకిక సుఖమే కదా. లౌకిక సుఖాలన్నిటికీ ఒక రేటు ఉంటుంది, అంతస్తు ఉంటుంది. అదేవిధంగా ప్రేమకు కూడా రేటు ఉంటుంది, ఎందుకంటే ప్రేమ కూడా లౌకిక సుఖమే కాబట్టి. శారీరక వాంఛకు కూడా రేటు ఉంటుంది. సో అంటే ప్రేమకి డబ్బుతో లెక్క కట్టలేము, అంతస్తు లేదనుకుంటారు, అది తప్పు. సో ఒకరు ఎవరైనా ప్రపోజ్ చేస్తున్నారంటే, ఒక అబ్బాయి లేదంటే అమ్మాయి వేరే అబ్బాయి లేదా అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నారంటే అంతస్తు కూడా చూడవలసిందే. మీకు కనుక గిల్టీ ఫీలింగ్ వస్తున్నది అంటే ఒకరికి ప్రపోజ్ చేసేటప్పుడు, ఎందుకంటే అది నిజంగా మీరు మోసం చేస్తున్నారు కాబట్టి, వాళ్ళతో సమానమైన అర్హత మీకు లేదు కాబట్టే గిల్టీ ఫీలింగ్ వస్తుంది. సో ప్రేమకి అంతస్తు ఖచ్చితంగా ఉంది. శారీరక ఆకర్షణ తప్పు కాదు, కాకపోతే దానికి అంతస్తు ఉంది అన్న అన్నది మాత్రమే అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, పద్దెనిమిది సంవత్సరాలు నిండాయి, అంతస్తు కూడా మ్యాచ్ అయింది, అమ్మాయి అబ్బాయి ఇష్టపడ్డారు. కానీ మన భారతదేశంలో పెళ్లి చేసుకోవడానికి లేదు, కలవడానికి లేదు. ఎందుకంటే మనకి మ్యారేజ్ లిమిట్ అనేది ఇరవై ఒక్క సంవత్సరాలు, మినిమం ఇరవై ఒక్క సంవత్సరాలు అబ్బాయికి రావాలి, వస్తే కానీ పెళ్లి చేసుకోవడానికి లేదు. పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ ఆఫ్ consent గా చట్టంలో ఉన్నా సరే మనది వివాహ వ్యవస్థ ఉన్న దేశం, బలంగా ఉన్న దేశం కాబట్టి ఏజ్ ఆఫ్ consent అనేది యూజ్లెస్. అంటే ఇప్పుడు మీకు ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి తినండి అని చెప్పాను, ఐస్ క్రీమ్ ఎక్కడుంది అని అడిగితే ఫ్రిడ్జ్ లోపల పెట్టి లాకేసి తాళాన్ని పారేశాను అని చెప్పాను. అప్పుడు ఎలా ఉంటుంది? యూజ్లెస్ ఐస్ క్రీమ్ అంటే ఉంది కానీ అది ఎక్కడో లాకేసేసి పడేసారు, కీ పాడేసాం అనమాట, ఉపయోగం లేని ఐస్ క్రీమ్. అలాగే ఈ ఏజ్ ఆఫ్ consent అనేది యూజ్లెస్ ఇండియాలో. అంటే ఈ చట్టాన్ని ఎవరు చేశారో, ఈ న్యాయ ఈ న్యాయస్థానాలు వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నాయో నాకు తెలియదు. కానీ పద్దెనిమిది సంవత్సరాలకి ఆడ మగ ప్రకృతి పరంగా వాళ్ళకి కలిసే హక్కు ఉంది ఉంది కాబట్టి ఏజ్ ఆఫ్ consent అనేది పెట్టారు కదా. కానీ అది యూజ్లెస్గా మారినప్పుడు ఏజ్ ఆఫ్ మ్యారేజ్ని ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించాలి అని నేను చెప్తున్నా. ఎందుకంటే కొన్ని దేశాల్లో ఇదే వ్యవస్థ ఉంది. కొన్ని దేశాల్లో ఎలా ఉంటుందంటే పదహారు సంవత్సరాల నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పదహారు నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఇరువైపులా తల్లిదండ్రుల సమ్మతం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల తర్వాత మాత్రం తల్లిదండ్రుల consent తోటి సంబంధం లేదు, యువత వాళ్ళంతట వాళ్ళు స్వేచ్ఛని పొందుతారు, రియల్ మేజర్స్ అవుతారు. అదేవిధంగా భారతదేశంలో కూడా ఈ ఏజ్ ఆఫ్ consent పద్దెనిమిది సంవత్సరాలు అనేది యూజ్లెస్ కాబట్టి ప్రభుత్వం దీన్ని ఏ విధంగా మార్చొచ్చు అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఇరువైపుల తల్లిదండ్రుల సమ్మతం లేదంటే గార్డియన్స్ సమ్మతం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు. ఎందుకంటే అది యాక్చువల్గా ఉండాలి కదా, పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ ఆఫ్ consent పెట్టిందే అది అవసరం కాబట్టే కదా. ప్రకృతి పరంగా ఆడా మగకి పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ అనేది అవసరం కాబట్టే పెట్టారు. అది యూజ్లెస్ అయినప్పుడు దాన్ని మ్యారిటల్ ఏజ్గా మార్చాలి. ఇరవై ఒకటి సంవత్సరాలు తీసివేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు తల్లిదండ్రుల సమ్మతంతో పెళ్లి చేసుకోవచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత తల్లిదండ్రుల అనుమతి లేకుండానే యువత పెళ్లి చేసుకోవచ్చు అనేది పెడితే రీజనబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ యువత మధ్య ఒకటి ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఆడవాళ్ళకి మగవారి గురించి, మగవాళ్ళకి ఆడవాళ్ళ గురించి ఎప్పటికీ అర్థం కాని ఒక విషయం ఏంటంటే, మగవాడికి స్త్రీ పట్ల ఆకర్షణ ఎక్కువ ఉంటుంది, శారీరకమైన కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఆడవాళ్ళకి కోరికలు ప్యాసివ్గా ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ కోరిక ప్రొటెక్షన్ గురించి, సంపాదన గురించి, ఒక బిల్డింగు, ఒక కారు, తన సంతానానికి ప్రొటెక్షన్ ఉండే విధంగా చూసుకుంటుంది స్త్రీ. ప్రకృతి ఆ విధంగా డిజైన్ అయ్యింది, అందులో తప్పులేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక అరాచకం జరిగిందనుకోండి, ఏదైనా ఒక అఘాయిత్యం, ఒక రేప్ జరిగిందనుకోండి, అప్పుడు స్త్రీలు దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారంటే, ఇది మగవాడు ఆడదానిపై పెత్తనం చూపించాలనుకుంటున్నాడు, తన ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటున్నాడు అని ఇంటర్ప్రిట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మగవాడి మైండ్ తెలియదు, ఎందుకంటే వీడికి ఉండేది కేవలం శారీరక వాంఛ. వాళ్ళకి లేదు కాబట్టి ఆడవాళ్ళకి ఆ మైండ్ అర్థం కాదు కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఇంటర్ప్రిట్ చేస్తారు. నెక్స్ట్ మగవాళ్ళు ఆడవాళ్ళ గురించి ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారంటే, చాలామంది తన గర్ల్ ఫ్రెండ్ చాలామందితో మాట్లాడుతుంది అని కంప్లైంట్ ఇస్తుంటారు మగ పిల్లలు, ఇతరుల ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు, ఇదేంది నా గర్ల్ ఫ్రెండ్ నాతో స్నేహం చేస్తూ వేరే వాళ్ళతో కూడా అందరితో ఫ్రీగా మాట్లాడుతుంది అని. ఎందుకంటే ఆడవాళ్ళకి ఒక మగవాడితో ఫ్రెండ్షిప్ లేదా Love ఎంతో వేరే ఆడదానితో సంబంధం కూడా అలాగే కాబట్టి వాళ్ళకి శారీరకమైన ఫీలింగ్ ఉండదు కాబట్టి ఉండదు, కంప్లీట్గా ఉండకపోవచ్చు, చాలా స్వల్ప మాత్రం ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ వే ఆఫ్ వ్యూ వేరే, కంప్లీట్లీ డిఫరెంట్, వాళ్ళ మైండ్ సెట్ కంప్లీట్లీ డిఫరెంట్. ఇది ఎక్కువ మంది విషయంలో జరుగుతుంది. ఈ విషయంలో ఆడ మగ ఒకరిని ఒకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటారు. సో దీన్ని గాఢంగా అర్థం చేసుకోవాలి. ఒక మంచివాడు ఎప్పుడు ప్రపంచం మొత్తం మంచిదని ఎలా అనుకుంటాడో, ఒక చెడ్డవాడు ప్రపంచం అంతా చెడ్డదని ఎలా అనుకుంటాడో, ఈ మగవాడు ఎప్పుడు ఆడవాళ్ళ మైండ్ సెట్ని అర్థం చేసుకోలేడు, ఆడవాళ్ళు ఎప్పుడు మగవాడి మైండ్ సెట్ని అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న కోరికలు వేరు. ఓకే, సో ఇది ఒక విషయం. సో నెక్స్ట్, సరే ఇప్పుడు ఉండే ఇంకో కొత్త సమస్య ఏంటంటే, ఈ మోడర్న్ సొసైటీలో ఆడవాళ్ళు త్వరగా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. పర్టికులర్గా ఎక్కువ చదువుకున్న స్త్రీలు లేదంటే ఉద్యోగం చేసే స్త్రీలు పెళ్లి చేసుకోవట్లేదు. ఇలా ఎందుకు జరుగుతుందంటే, మగవాడికి శారీరక ఉన్నంత శారీరక వాంఛ పెళ్లి చేసుకోవాలి అన్న కోరిక ఆడవాళ్ళకి ఎప్పుడైతే తన చేతిలో సంపాదన ఉండదో ఆ కోరిక ఉండదు. ఎందుకంటే ఆడదానికి కావాల్సింది సంపాదన, సంపాదనే ప్రొటెక్షన్ కదా.
తనకి ఒక స్థాయి సంపాదన, రక్షణ ఉండాలి. అవన్నీ తనకంతట తాను సంపాదించుకున్నప్పుడు ఇంకా మగవాడి యొక్క రిక్వైర్మెంట్ అంత ఎక్కువగా ఉండదు. కాబట్టి వాళ్ళకి పెళ్ళికి అర్జెన్సీ ఉండదు. చేసుకోవాలి కాబట్టి సమాజం కోసం, తల్లిదండ్రుల కోసం ముప్పై ఐదుకో ముప్పైకో పెళ్లి చేసుకుంటారు లేడీస్, ఉద్యోగం ఉన్నవాళ్ళు జనరల్గా. ఇది మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల వచ్చిన సమస్య. ఒకప్పుడు సహజంగా ప్రకృతిలో మగవాడు అనేవాడు సంపాదిస్తాడు, ఆల్ఫా మేల్ని ఆడవాళ్ళు ఇష్టపడతారు. అంటే సంపాదించేవాడు, కష్టపడేవాడు, రక్షణ ఇచ్చేవాడు, ఓకే. కానీ ఎప్పుడైతే ఈ ఈ ఆడది సంపాదించడం అనేది ఇది మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల వచ్చిన కొత్త విషయం, సమస్య అని అన్నాం, ఇది కొత్త వ్యవహారం. ఫర్ ఎగ్జాంపుల్, ఇదివరకు ఒక దంపతులకి పది మంది పిల్లలు కూడా పుట్టేవాళ్ళు, చివరికి ఇద్దరు ముగ్గురు మిగిలేవాళ్ళు. కాబట్టి ప్రకృతి బ్యాలెన్స్ అయిపోయేది. ఎప్పుడైతే ఈ వ్యాక్సిన్లు వచ్చాయో పిల్లలు చచ్చిపోవడం ఆగిపోయింది. కాబట్టి పాపులేషన్ ఎక్స్ప్లోషన్ జరిగింది. దానికి మోడర్న్ టెక్నాలజీ ద్వారానే సొల్యూషన్ ఇచ్చాం, కుటుంబ నియంత్రణ అని. సో పిల్లలు పిల్లలు వ్యాక్సిన్లు వేసుకోవడం తప్పు కాదు కదా, ఎక్కువ మంది బతుకుతున్నారని చెప్పి ఎవరన్నా వాళ్ళ పిల్లల్ని చంపుకోరు కదా. ఇంతమంది పుడితే అందరికీ వ్యాక్సిన్లు వేసుకునేవాళ్ళు. అలా అని చెప్పి పాపులేషన్ ఎక్స్ప్లోషన్ అయినా కూడా సమస్య కదా. కాబట్టి దానికి పరిష్కారం ఏమిటి? కుటుంబ నియంత్రణ. సేమ్ మోడర్న్ సైన్స్ ద్వారా వచ్చిన సొల్యూషన్. అదేవిధంగా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల ఆడవాళ్ళు జాబ్ చేయడం తప్పు పట్టలేం, అంతే కదా. జాబ్ చేయడం తప్పు కాదు. స్త్రీలు జాబ్ చేయడం, చదువుకోవడం, పెద్ద చదువులు చదువుకోవడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం తప్పు కాదు. కానీ దీనివల్ల పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నప్పుడు ఈ మోడర్న్ ఐడియాలజీ ద్వారానే, ఒక మోడర్న్ ఐడియాని ద్వారా ఈ సమస్యని పరిష్కరించుకోవాలి. ఎందుకంటే పిల్లలు పుట్టడం లేదు కదా ఇప్పుడు, అసలు లేటుగా పెళ్ళిళ్ళు చేసుకుంటే పిల్లలు పుట్టడం లేదు. ఈ పిల్లలు సమస్య గురించి తర్వాత ప్రస్తావిస్తాను. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ముప్పై ఐదు ముప్పై ఏళ్ల తర్వాత ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటే వీళ్ళు ఆల్రెడీ పేషెంట్లుగా ఉంటారు. ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లైఫ్ స్టైల్ వల్ల వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. లక్షలు ఖర్చు పెడితే కానీ పిల్లలు పుట్టరు. అది కూడా ఒక్కరు పుట్టేసరికి వీళ్ళు అలసిపోతారు. ఎలాగో పిల్లలు పుట్టరు కాబట్టి మాకు ఒకరే చాలు అని చెప్పుకుంటుంటారు బయట. అలా అన్వయించుకొని సంతోషపడిపోతుంటారు. ఆ పుట్టిన ఒక బిడ్డ కూడా పేషెంట్ అయి ఉంటాడు అనమాట. వీళ్ళకి ఆల్రెడీ పీసీఓడీలు, హార్మోన్ ఇష్యూలు ఇష్యూలు ఉంటాయి. పేషెంట్ని కంటారు. ఆ పేషెంట్కి కూడా అలర్జీలు, ఆటిజంలు, ఇంకా నానా ఇష్యూస్ ఉంటాయి. బక్క చిక్కిపోయి ఉంటారు, లేదంటే లా అతిలావుగా ఉంటారు, రకరకాల సమస్యలు ఉంటాయి. ఆరోగ్యమైన సంతానాన్ని కూడా కనట్లేదు వీళ్ళు కనీసం లేటుగా పెళ్ళిళ్ళు చేసుకొని. దీనికి సొల్యూషన్ ఏంటంటే త్వరగా పెళ్ళిళ్ళు చేసుకోవడం. త్వరగా ఎప్పుడైతే పెళ్ళిళ్ళు చేసుకుంటారో ఆటోమేటిక్గా ఎక్కువ సంతానాన్ని కనే అవకాశం ఉంటుంది, ఆరోగ్యకరమైన సంతానాన్ని కూడా కనే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరగా పెళ్ళిళ్ళు చేసుకునేటట్టు ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. లేటుగా పెళ్ళిళ్ళు చేసుకొని ఆ తర్వాత పిల్లలు కనడానికి ఎన్ని ప్రోత్సాహ పథకాలు పెట్టినా, ఎంత డబ్బులు ఇచ్చినా కూడా అసలు వాళ్ళు పిల్లలు పుడితే కదా. ఆల్రెడీ ఈ దంపతులు ఎంత డబ్బులు అయినా పెట్టడానికి రెడీగా ఉంటారు, పిల్లలు పుడితే చాలని. ఇంకా అదనంగా ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చినా కూడా పిల్లలు పుట్టరు లేటు పెళ్ళిళ్ళ తర్వాత. కాబట్టి పెళ్ళిళ్ళే త్వరగా అయ్యేటట్టు చూడాలి. ఇప్పుడైతే ఈ ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు కాబట్టి త్వరగా పెళ్ళి అయ్యే విధంగా ప్రోత్సహించాలి. దానికి ఏం చేయాలి? ముప్పై సంవత్సరాలకి మునుపు పెళ్ళైన ఆడవాళ్ళకి పెళ్ళైన ఆడవాళ్ళకి ముప్పై సంవత్సరాల లోపల వరకు, కేవలం ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు వాళ్ళకి కంప్లీట్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇస్తే అప్పుడేమవుతుందంటే ఎలాగో డబ్బులు మిగులుతాయి కాబట్టి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటేనే ఎంత త్వరగా పెళ్లి చేసుకుంటే అన్ని సంవత్సరాలు వీళ్ళకి ట్యాక్స్ మిగులుతుంది. కాబట్టి ఆ కొంత ఆశతోటి వీళ్ళు పెళ్ళికి తొందరపడే అవకాశం ఉంది. అలా తొందరపడి వీళ్ళు కనుక త్వరగా పెళ్లి చేసుకుంటే ఎక్కువ మంది దేశ పిల్లలు, ఆరోగ్యకరమైన ఎక్కువ మంది పిల్లలు, అంటే ఎక్కువ మంది అంటే కనీసం ఇద్దరు పిల్లలు కనే అవకాశం ఉంది. ఇది ఒక మంచి సొల్యూషన్. లేటు వయసులో వాళ్ళకి పిల్లల్ని కనమని చెప్పి ప్రభుత్వాలు పథకాలు పెట్టడం కంటే ఇదే బెటర్. పైగా ఇంకొకటి, సో ఇప్పుడు ఉన్న పథకాలు ఏంటంటే ఎక్కువ మంది కనండి అని ఇచ్చే పథకాలని ఎక్కువ యూటిలైజ్ చేస్తుంది ఈ కష్టపడి ట్యాక్స్ డబ్బులు కట్టి గవర్నమెంట్ని ఈ దేశాన్ని నిలబడుతున్న కష్టపడే వర్గాలు కాదు. సో ఆ పథకాల ద్వారా పిల్లలు కనే వాళ్ళందరూ ఇంచుమించు తక్కువ వర్క్ చేసేవాళ్ళు, లేదంటే ఖాళీగా ఉండేవాళ్ళు. సో ఇది ఎలా ఉంటుందంటే ఒక తోట ఉంది, అందులో చెట్లకి ఎరువు వేయడానికి బదులు కలుపు మొక్కలకి ఎరువు వేసినట్టు ఉంటుంది ఈ పథకాల వల్ల. సో ఎవరి వల్ల అయితే అభివృద్ధి జరుగుతుందో వాళ్ళు పిల్లల్ని కనాలి. సో ఎవరి ద్వారా అయితే డబ్బులు ట్యాక్స్ తింటుందో గవర్నమెంట్, వాళ్ళకి పిల్లలు పుట్టే విధంగా వాళ్ళకే పథకాలు వెసులుబాటు కలిగించాలి కదా. కాబట్టి ఇది సరైన పథకం. ఒకవేళ కనుక ట్యాక్స్ ఎగ్జంప్షన్ పెడితే ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి, ఆడవాళ్ళకి ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ పెడితే వాళ్ళు త్వరగా పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకి న్యాయం కూడా జరుగుతుంది ప్రభుత్వం వైపు నుంచి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి దేశ అభివృద్ధికి కష్టపడే వర్గం. సో వాళ్ళకి పిల్లలు పుట్టాలి, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఇటువంటి సహాయం ఉండాలి. సో దీనివల్ల ఆరోగ్యకరమైన జనాభా పెరుగుతుంది. ధన్యవాదాలు.